హాయ్ అండి, welcome to SM Cookings. Today మనం ప్రిపేర్ చేసే చట్నీ వచ్చేసి ఇడ్లీ దోశలకి సూపర్ టేస్ట్ ఉండే కారం చట్నీ. దీనికోసం మనం ఒక 4 are 5 వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, ఒక హాఫ్ ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసినవి, ఒక 4 ఎండుమిర్చి, ఇవన్నీ పచ్చివేనండి, రోస్ట్ చేసినవి కాదు. కొద్దిగా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీంట్లో నేను ఒక టమోటా వేసాను. ఇలా ఒక టమాటో కూడా వేసి పేస్ట్ చేసిన తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా మినపప్పు, కొంచెం కరివేపాకు, పోపుకు సరిపడినంత వేసుకుని, ఇది కొద్దిగా నేను ఇంగువ యాడ్ చేశాను. మీకు ఫ్లేవర్ నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్న ఈ టమోటా పేస్ట్ని కూడా వేసుకొని దాంట్లోకి సరిపడిన వాటర్ పోసి ఇలా కలుపుకోవాలి. మనకి చట్నీ వచ్చేసి సాంబార్ ప్లేస్లో బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇది కొంచెం థిక్గా అయ్యేంత వరకు ఇలా మరగనిచ్చి, ఇలా మరుగుతున్న టైంలో ఇది వచ్చేసి ఇలా పల్చగా ఉంది కదా, ఇది చట్నీ ఇట్లానే ఉంటుంది. ఇది ఇలా పల్చగా ఇలా మరుగుతున్న టైంలో కొద్దిగా మనం కారం తగ్గట్టు లైట్గా బెల్లం అనేది యాడ్ చేసుకుని ఇలా బాగా కలిపి ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇడ్లీకి కానీ దోశకు కానీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటాం కదండి, దాన్ని ఒక 2 are 3 table spoons ఒక బౌల్లో వాటర్ పోసి కలుపుకోవాలి. కలుపుకుని దాన్ని ఈ చట్నీలోకి మిక్స్ చేసుకుని ఇది పచ్చి వాసన పోయే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 3 to 4 minutes కలిపిన తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఇలా ఇడ్లీలోకి కారం చట్నీ అనేది సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ. ఎప్పుడు తినే రొటీన్ చట్నీస్ కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని మీరు కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Thank you.